నమస్తే, welcome to Rudra T V. ఆంధ్రప్రదేశ్లోని పట్టణ ప్రాంతాల్లో పేదలకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు పాయింట్ ఆరు ఒక్క లక్షల టిడ్కో ఇళ్లను జూన్ నాటికి పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ ఇళ్ల నిర్మాణం, మౌలిక సదుపాయాల పనుల కోసం ఏపీ టిడ్కో హడ్కో నుంచి నాలుగు వేల నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రుణం తీసుకునేందుకు ప్రభుత్వం హామీ ఇచ్చేందుకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలోని అనేక మంది నిరుపేద కుటుంబాలకు సొంత ఇల్లు కల నెరవేరనుంది. ఈ ప్రాజెక్టుల కోసం అవసరమైన నిధులను సమకూర్చడానికి ప్రభుత్వం హడ్కో నుంచి పెద్ద మొత్తంలో రుణం తీసుకునేందుకు సిద్ధమైంది. ఈ రుణానికి ప్రభుత్వం హామీ ఇవ్వడంతో టిడ్కో ఇళ్ల నిర్మాణం వేగవంతం చేయవచ్చు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో పేదలందరికీ ఇళ్లు లేదా స్థలాలు ఇవ్వాలని ప్రభుత్వ లక్ష్యమన్నారు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. ఈ ఏడాది జూన్ నాటికి రెండు పాయింట్ ఆరు ఒక్క లక్షల ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగిస్తామన్నారు. దాదాపు పది లక్షల మంది ఇళ్లు స్థలాల కోసం దరఖాస్తు చేసుకున్నారని, వీరిలో ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి ఇళ్లు కట్టించి మిగిలిన రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి స్థలాలు కేటాయించాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుందన్నారు. A P power finance corporation హడ్కో నుంచి తొమ్మిది వందల కోట్ల ప్రత్యేక గడువు రుణం పొందడానికి జారీ చేసిన ఉత్తర్వులను మంత్రివర్గం ఆమోదించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల సంక్షేమ కార్యక్రమాలకు అదనపు వనరుల సమీకరణ రుణ పరిమితులను అదనంగా పదకొండు వేల ఎనిమిది వందల యాభై కోట్లకు పెంచి ఎన్సీడీల జారీకి ఓకే చెప్పారు అని మంత్రి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్లీన్ ఎనర్జీ పాలసీలో భాగంగా సోలార్ పవర్ కార్పొరేషన్ కు ప్రభుత్వ భూమిని ముప్పై మూడేళ్ల పాటు లీజుకిస్తూ కేబినెట్ ఆమోదం తెలిపింది. తాడిపత్రి మండలం తలారి చెరువులో రెండు వేల నూట తొంభై ఒకటి పాయింట్ ఐదు ఏడు ఎకరాలు, అల్లూరులో నాలుగు వందల యాభై ఆరు పాయింట్ ఐదు ఒక ఎకరాల భూమిని మార్కెట్ విలువలో పది శాతం చెల్లింపుతో కేటాయించారు. తలారి చెరువులో ఎకరానికి రెండు పాయింట్ ఒకటి ఐదు లక్షలు, అల్లూరులో ఎకరానికి రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల చొప్పున లీజు నిర్ణయించారు. గాలివీడు మండలం తూముకుంటలో వంద మెగావాట్ల ultra mega solar power project కోసం యాభై రెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది ఎకరాల భూమిని ఎకరా ముప్పై ఒక్క వేల చొప్పున ముప్పై ఏళ్ల పాటు లీజుకు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ లీజుకు ప్రతి రెండేళ్లకొకసారి ఐదు శాతం అద్దె పెంపు వర్తిస్తుంది. రామాయపట్నం పోర్టు వద్ద ఇండస్ట్రియల్ హబ్ ఏర్పాటుకు ఏపీ మారిటైమ్ బోర్డుకు భూమిని కేటాయించాలని కూడా ప్రభుత్వం ఆదేశించింది. మదనపల్లె మండలం వనపల్లిలో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు కోసం ఆరు పాయింట్ సున్నా తొమ్మిది ఎకరాల ప్రభుత్వ భూమిని ఉచితంగా ఇవ్వడానికి అనుమతి మంజూరు చేసింది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.